Formula E car race వ్యవహారంలో అసెంబ్లీలో చర్చ పెట్టాలని బీఆర్ఎస్ గందరగోళం చేసింది. ఈరోజు సభలో బిల్లుపై ధరణి భూభారతి బిల్లుపై చర్చ జరుగుతున్న సందర్భంలో స్పీకర్ దగ్గరికి వెల్లోకి దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. Harish Rao నేతృత్వంలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ఒకేసారి స్పీకర్ వద్దకు వెల్లోకి దూసుకుపోవడంతో
ద్వారా ఆనాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక
సభలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు భూభారతి బిల్లుకు సంబంధించిన కాగితాలను కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొందరు స్పీకర్ పైకి విసిరేయడం, చించేయడం లాంటి ఘటనలు ఈరోజు చోటు చేసుకున్నాయి.
దళిత గిరిజన మైనారిటీ బీసీల వేలాది ఎకరాల
మొత్తానికి అసెంబ్లీలో చాలా కాలం తర్వాత అసెంబ్లీలో ఒక ఉద్రిక్త వాతావరణం ఈరోజు నెలకొందని చెప్పవచ్చు. KTR ఏసీబీ కేసు నమోదు చేయడం పట్ల సభలో ఖచ్చితంగా చర్చ పెట్టాలని, KTRను అప్రతిష్టపాలు చేసేందుకే ఈ ప్రభుత్వం కుట్రతో కేసు పెట్టిందని, దీనిపై ఖచ్చితంగా చర్చ పెట్టాలని, తప్పు ఎవరిదో అప్పుడే తెలుస్తుంది ప్రజలకని బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా Harish Rao స్పీకర్ను డిమాండ్ చేశారు. ఆయన ఈరోజు సభ ప్రారంభానికి ముందే స్పీకర్ని కలిసి దీనిపై చర్చ పెట్టాలని వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. మొత్తానికి సభలోకి దూసుకెళ్లడం గత 10 ఏళ్లలో ఎప్పుడూ ఎన్నడూ లేనట్లుగా ఈరోజు సభలో దూసుకెళ్ళడం, దాదాపు సభలో ఇట్లాంటి జరిగే సంఘటనలు మనం ఇప్పటివరకు ఏపీ ప్రత్యేక రాష్ట్రం నవ్యాంధ్రలోనే ఇట్లాంటి ఘటనలు జరిగినట్లు మనం చూస్తున్నాం. కానీ మొట్టమొదటిసారిగా తెలంగాణలో గత 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన బీఆర్ఎస్ నాయకులు వెల్లోకి దూసుకెళ్లడం, ఆగ్రహంతో స్పీకర్ పోడియం వద్దకు వెళ్ళడం ఈరోజు సంచలనంగా మారిందని చెప్పవచ్చు.
మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఒక పిట్ట కథ మీకు చెప్పాల్సిన.